ముందే కన్న కొడుకు విద్యుత్ షాక్ తగిలి మృతి చెందిన ఘటన స్థానికంగా కలకలం రేపింది. ఇంటి ముందున్న రేకుల షెడ్డుకు చుట్టి ఉన్న విద్యుత్ సర్వీస్ వైరు తెగిపడింది. విద్యుత్ పెంకుటిల్లు రేకుల షెడ్డు పైపులకు ప్రసరించింది. తెలియక బాలుడు పైపును పట్టుకోవడంతో విద్యుత్ షాక్ తగిలింది. గమనించిన తల్లి కాపాడబోయిన ప్రయోజనం లేక అక్కడికక్కడే బాలుడు మృతి చెందాడు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం ఇబ్రాహీంపేట్ గ్రామంలో విద్యుత్ షాక్ తో గోవర్ధన్ సాయి అనే పన్నెండు సంవత్సరాల బాలుడు మృతి చెందిన సంఘటన గ్రామంలో విషాదం నింపింది. బోయ గోవర్ధన్ సాయి పెంకుటిల్లు ముందు ఉన్న రేకుల షెడ్ కు సర్వీస్ వైర్ చుట్టి ఉండడంతో గత రెండు మూడు రోజులుగా కురిసిన గాలి వానకు విద్యుత్ ప్రసరిస్తున్న వైర్ కట్ అయి సపోర్టు పైప్ కు విద్యుత్ సర్వీస్ వైర్ తగిలి విద్యుత్ ప్రసరించింది. పైపులను బాలుడు పట్టుకోవడంతో విద్యుత్ షాక్ తగిలింది. బాలుడిని తల్లి రక్షించే ప్రయత్నం చేయగా ఆమెకు కూడా విద్యుత్ షాక్ తగిలి కింద పడిపోయింది. బాలుడు గిలగల కొట్టుకుంటూ కన్నతల్లి కళ్ల ముందు ప్రాణాలు కోల్పోయాడు. పోలీసులు కేసు నమోదు చేసి బాలుడి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆస్పత్రి మార్చురీ గదికి తరలించారు.
ఇబ్రాహీంపేట గ్రామంలో సోమవారం నాడు వీచినటువంటి గాలి దుమారానికి గ్రామంలోని గోవర్ధన్ సాయి అనే విద్యార్థి ఆ ఇంటి పైన ఉన్నటువంటి పైకప్పు భాగంలో కరెంటు వైర్లు తెగి పూర్తిగా తెగి ఆ కరెంటు ఈ ఈ రేకులకు తగలడంతో ప్రమాదవశాత్తు ఆడుకుంటూ ఉండగా పట్టుకొని అక్కడికక్కడే మృతి చెందాడు. ఆయన తల్లి ఆయన తల్లి రాగానే చూసి అక్కడనే శోకించగా ఆమె వెనుకకు తీసుకోగా రాగా ఆమె కూడా కరెంట్ షాక్ తగలడంతో వదిలేసింది. చుట్టుపక్కల ప్రాంతాల చుట్టుపక్కల వారి సహాయంతో ఆసుపత్రికి తీసుకురాగా.